సాయిరామ్. నేను మీ ashok maharaj. వృషభ రాశి వారికి ఆర్థిక అభివృద్ధి కలగడానికి, భాగ్యము కలగడానికి, భాగ్యస్థానం యాక్టివేట్ అవ్వడానికి, అంటే భాగ్యం అంటే అర్థము లక్. ఇప్పుడు మన లక్ అంటే ప్రతిదీ మనకు లక్కే కదండి. ఇప్పుడు గమనించండి, ఒక వివాహం కావాలి, లేదా సంతానం కలగాలి, అరే సంతాన భాగ్యం ఉందా చూడండి అంటారు, లేదంటే ఒక ఇల్లు కావాలి. ఇలా మీరు ఏది ఎత్తుకున్నా కానీ సరే, ఏది చూసినా కానీ సరే లక్ అనేది చాలా అవసరం అవుతుంది. ఈ యొక్క భాగ్యస్థానం అనేది యాక్టివేట్ అయ్యింది అంటే, అవుతూ ఉంటుందంటే, అదే ఒక ఏదో ఒకసారి అయిపోయిందంటే ఇంక అలానే ఉండిపోదు, అవుతూ ఉంటుంది, మళ్ళీ వెనక్కి వెళ్తూ ఉంటుంది. మీరు కరెక్ట్గా భాగ్యస్థానాన్ని యాక్టివేట్ చేసుకోరాగలిగారంటే మీకు అన్ని రకాలైనటువంటి యోగాలు కలుగుతాయి. మరి ఈ భాగ్యస్థానాన్ని ఎలా యాక్టివేట్ చేసుకోవాలి? మనకు తెలుసో తెలియకో కొన్ని చేస్తూ ఉంటాం, కానీ దానివల్ల మనకు తెలియకుండా కూడా కొన్ని యాక్టివేట్ అవుతూ ఉంటాయి. అది ఏ స్థానాలైనా కావచ్చు. అంటే స్థానాలు స్థానాలు అంటే అర్థమైందంటే నేను చెప్పేది జాతక చక్రంలో భాగ్యస్థానం కానీ ఒక వ్యక్తికి యాక్టివేట్ అయితే వాడికి లక్ కలిసి వస్తుంది. వాడు అంటారు, అరే వాడి భాగ్యవంతుడు అంటాం, అరే వాడు లక్కీ పర్సన్ అంటాం. అంటే వాడికి భాగ్యస్థానం అనేది యాక్టివేట్ అవుతుంది అని అర్థం అక్కడ. మరి ఈ యొక్క భాగ్యస్థానం యాక్టివేషన్ కోసము గతంలో కూడా మనం ఒక వీడియో చేసాము ఇంతకుముందు కూడా, దాంట్లో పార్ట్ వన్గా చెప్పుకొని వచ్చాము, ఇది పార్ట్ టూగా భావించండి. వృషభ రాశి వారికి భాగ్యస్థానం యాక్టివేట్ అవ్వాలంటే ఏం చేయాలి? మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ బటన్ని ప్రెస్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులకు కావచ్చు, మన బంధువులు కావచ్చు, లేదా మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇక్కడ వృషభ రాశి వారికి భాగ్యస్థానం యాక్టివేట్ అవ్వడానికి తిరుమల దేవస్థానం చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. అంటే ఇప్పుడు మీకు అర్థం చేసుకోండి, ఇప్పుడు తిరుమల దేవస్థానంలోకి దర్శనానికి వెళ్తూ ఉంటాం, అది కాకుండా అక్కడ కొన్ని సేవలు జరుగుతూ ఉంటుంది. దాంట్లో వృషభ రాశి వారికి ముఖ్యమైనటువంటి సేవ ఊంజల్ సేవ. అంటే మీరు గుడి ముందర వచ్చేసి ఇది ఉంటుంది మనకు, జో లక్ష దీపాలంకరణ అంటాం. అక్కడ స్వామివారిని ఉయ్యాల్లో పెట్టి ఊ అలా ముందుకు వెనక్కి ఊపుతూ ఉంటారు. ఆ సేవకి డబ్బులు బుక్ చేసుకుంటే అక్కడ మనం ఆ సేవ చేయించుకోవచ్చు. అక్కడ చాలా మంది కూర్చో ఉంటారు, మీరు అందరూ కూడా చూస్తుంటారు. ఆ ఊంజల్ సేవకి అటెండ్ అవ్వడము, దర్శనానికి వెళ్ళినా ఆ ఊంజల్ సేవకి అటెండ్ అవ్వడం వీళ్ళకి ఎంతగానో భాగ్యాన్ని తీసుకొని వస్తుంది. లేదా ఏకాంత సేవకైనా సరే, ఈ రెండు సేవల్లో ఏదైనా సరే మీకు మంచి భాగ్యస్థానాన్ని తీసుకొని వస్తుంది. మేము అంత దూరం వెళ్ళలేము, లేదంటే మాకు వెళ్ళే అవకాశం లేదు, ఇలా రకరకాల కారణాలు ఉంటాయి కదా. మనం రెగ్యులర్గా చేయగలిగే వెళ్ళడానికి అవకాశం ఉందంటే, ఇప్పుడు బాబా గుడిలో చూసారంటే చాలా గుళ్ళల్లో మీరు గమనించవచ్చు, ఉయ్యాలలో బాబాను పెట్టుంటారు.
మా పల్లకి సేవతో పాటుగా ఉయ్యల సేవ అనేది కూడా ఒకటి ఉంటుంది. చాలా గుళ్ళల్లో ఉంటుంది, కొన్ని గుళ్ళల్లో లేకపోవచ్చు. అలాంటి దగ్గర ఉన్నట్లయితే అక్కడ సేవ బుక్ చేసుకొని ఆ ఉయ్యల సేవ చేసుకోవడము, ఇది కూడా మీకు చాలా భాగ్యాన్ని తీసుకొని వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు కొన్ని దేవాలయాల్లో గమనించారంటే, అంటే మీకు అర్థం చేసుకోండి, ఏ దేవాలయంలో అయినా కానీ సరే స్వామివారు అమ్మవారిని ఉయ్యలలో కూర్చొని పెట్టి ఒక సేవ జరుగుతూ ఉంది అంటే అది బుక్ చేసుకొని అక్కడ ఆ సేవ మీరు చేయించుకోండి. ఇది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది కాకుండా కొన్ని దేవాలయాల్లో వింజామర సేవ అని ఉంటుంది. అంటే వింజామరలు అంటే మీకు తెలుసు కదా, తెల్లగా ఉంటుంది, దాంట్లో ఇలా పక్కన స్వామివారికి విసురుతూ ఉంటారు. ఇప్పుడు ముఖ్యంగా బాబా గుళ్ళల్లో చూసారంటే మీకు నైట్ టైం బాబా యొక్క శయన సమయంలో ఆ వింజామర సేవ చేస్తారు కొన్ని గుళ్ళల్లో, కొన్ని దగ్గర లేకపోవచ్చు. అలా ఏదైనా దేవాలయంలో వింజామరలు కానీ సేవ జరుగుతూ ఉంటే మీరు ఆ సేవలో పాల్గొని మీరు ఆ వింజామర సేవ చేయండి. లేదు ఒక వాళ్ళకి ఆ గుడికి వింజామరలు కానీ రిక్వైర్మెంట్ ఉంటే, కావాలని కానీ కోరుకుంటే మీ డబ్బులతో వింజామరలు కొనిచ్చేదానికి ప్రయత్నం చేయండి. ఇది కూడా మీ యొక్క భాగ్యస్థానాన్ని ఎంతగానో యాక్టివేట్ చేస్తుంది. అదేవిధంగా ముఖ్యంగా దేవాలయంలో పసుపు, కుంకుమ అంటే ఈ యొక్క సుగంధ ద్రవ్యాలని అభిషేకం నిమిత్తం ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇది మంచిగా పనిచేస్తుంది. ఇంట్లో ఇప్పుడు జనరల్గా మీరు చూసారంటే మనం బయట వెళ్తూ ఉంటాం, టూర్కనో లేదంటే వాకింగ్ వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు. గార్డెన్స్లోకి వాకింగ్కి వెళ్తూ ఉంటారు, లేదా అవుట్డోర్స్లో వాకింగ్ వెళ్తూ ఉంటారు. అక్కడక్కడ పార్కుల్లో ఊయళ్ళు ఉంటాయి కదా. మీరు అలా వాకింగ్ పోయినప్పుడు ఆ ఉయ్యల్లో కాసేపు కూర్చొని అలా ఊగండి. ఇది మీకు పాజిటివ్ ఎనర్జీ ఎంతగానో గొప్పగా తీసుకొని వస్తుంది. కాసేపు ఆ ఉయ్యాల్లో ఊగారంటే మీకు చాలా రకాలైనటువంటి కొత్త ఆలోచనలు వస్తాయి, కొన్ని రకాల సమస్యలకి పరిష్కారం కూడా దక్కుతుంది ఆ ఉయ్యాల్లో మీరు ఊగినప్పుడు పబ్లిక్ ప్లేస్లో. లేదండి పబ్లిక్ నాకు బయట వెళ్ళలేను నేను, లేదంటే నేను వాకింగ్కి వెళ్ళలేను, అలా పార్కులకి నేను వెళ్ళలేను అంటారా? ఇప్పుడు మార్కెట్లో చిన్న చిన్న మనకు ఉయ్యాలట్ట మనకు ఉంటాయి. దాన్ని దాని పేరు ఏదో అంటారు కానీ ఆ ఉయ్యాలని తీసుకొని వచ్చి ఇంట్లో కట్టుకొని సింగిల్గా చెక్కతో చేస్తుంటారు కదా, ఒక రౌండ్ షేప్లో ఉంటుంది. దాంట్లో రోజు ఒక పది నిమిషాల పాటు కూర్చొని హాయిగా ఊగండి చాలు, అది మీ భాగ్యస్థానాన్ని యాక్టివేట్ చేస్తుంది. మీకు అర్థమవుతుంది కదా. ఇటు దైవ సంబంధంగా మీరు ఉయ్యాలు ఊంజల్ సేవలు చేసినా చాలా మంచిది. దాంతోపాటుగా ఆత్మ సంబంధంగా మీరు ఇంట్లో చేసుకున్నా కూడా సరే, లేదంటే బయట మార్కెట్ బయట ఎక్కడైనా మీరు చే ఉయ్యాల కనిపిస్తే ఊగినా కానీ సరే, మీకు ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మంచిగా వస్తుంది. తద్వారా భాగ్యస్థానం అనేది యాక్టివేట్ అవుతుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు మీరు ఇంట్లో పూజ చేస్తున్నారు, ఖచ్చితంగా గంట కొడుతూ పూజ చేయండి.
చాలామంది ఈ మధ్య యూట్యూబ్లో గంట కొట్టకూడదు ఇంట్లో అని చెప్పేసి ఒక ఒక వాదన తీసుకొని వచ్చారు. కానీ నేనైతే వృషభ రాశి వారికి గట్టిగా చెప్తున్నాను, ఇంట్లో ఒకటి శంఖానాదం కావచ్చు, లేదంటే ఘంటానాదం కావచ్చు. ఆ పూజ చేసేటప్పుడు గంట కొడుతూ హారతి ఇవ్వండి. మీ ఆ గంట కొట్టడం అనేది, ఇంట్లో కొట్టడం అనేది మీకు ఎంతగానో గొప్పగా ఉపయోగపడుతుంది. అక్కడ కేవలం పూజ చేసేటప్పుడే కాదు, మీరు ఏ దేవాలయానికి వెళ్ళినా సహజంగా కొడతాము. కొన్నిసార్లు కొంతమంది మర్చిపోతుంటారు. అలా కాకుండా కంపల్సరీ వృషభ రాశి వాళ్ళు గంట కొట్టండి. దేవాలయానికి వెళ్ళినా గంట కొట్టండి, లేదా ఇంట్లో పూజ చేస్తున్నా గంట కొట్టండి, లేదంటే మీకు మీకు అవకాశం ఉందా శంఖానాదం చేసే ఓపిక ఉంటే శంఖానాదం చేయండి, ఇంకా చాలా గొప్పగా ఉంటుంది. అంటే పూజ చేసే సమయంలో ఫస్ట్ లాస్ట్లో చేస్తారు రెండు, కొంతమంది లాస్ట్లో ఒకటే చేస్తారు, కొంతమంది నైవేద్యం పెట్టేటప్పుడు మాత్రమే శంఖానాదం చేస్తారు. సో ఏది ఎలా ఉన్నా కానీ సరే ఈ నాదము చేసి మీరు పూజ చేయడం అనేది చాలా గొప్పగా మీ యొక్క భాగ్యస్థానము, రాజ్యస్థానము, లాభస్థానము, ధనస్థానము ఈ నాలుగు కూడా మీకు యాక్టివేట్ అవుతాయి. తద్వారా మీరు మీకు కావాల్సినవన్నీ కూడాను మీకు దొరుకుతుంది. మరి ఇక్కడ వెంటనే మళ్ళీ మాత్రం ఈ డౌట్ మాత్రం అడగొద్దు, ఎన్ని రోజులు చేయాలి స్వామి అని. ఇది మనస్ఫూర్తిగా ఆత్మార్పణంగా చేయాల్సినటువంటి, రెగ్యులర్గా చేయాల్సినటువంటి ఒక క్రతువే కానీ తప్పితే ఏదో ఒక రోజు రెండు రోజులు ఒక నాలుగు రోజులు చేసి అంటే మీకు ఒక్కసారి లక్ వస్తే చాలా, మళ్ళీ ఇంకా అవసరం లేదా, ఒక్కసారి ఒక అమౌంట్ వస్తే చాలా, ఇంక డబ్బులే అవసరం లేదా, అట్లా కాదు కదా. మనం నిరంతరం మనం మన జీవితంలో మంచి జరగాలని కోరుకుంటుంటాం కాబట్టి ఇలా చేసుకుంటూ రావడమే. ఏదో ఒకరోజు చేసాము రెండు రోజులు ఆపేసామనేది కాకుండా చేసుకోరండి. అదేవిధంగా సువాసన ద్రవ్యాలు అనేది మాత్రం ఖచ్చితంగా ఇంట్లో మీ ఇంట్లో ఉండేటట్టుగా చూసుకోండి. అంటే ఇంట్లో ఎలా ఉండాలంటే మంచి సువాసన వచ్చేటట్టుగా ఉండాలి. దానికని చెప్పేసి రూమ్ స్ప్రేలు కొట్టమని కాదు నా ఉద్దేశం. పచ్చకర్పూరము, నాలుగు లవంగాలు, ఒక నాలుగు యాలకులు ఒక గుడ్డలో మూట కట్టి పెట్టండి. ఒక తెలియని ఒక స్మెల్ వస్తూ ఉంటుంది, ఒక మంచి సువాసన వస్తూ ఉంటుంది. అలా ఇంట్లో ఎప్పుడు సువాసనగా ఉండేటట్టుగా అప్పుడప్పుడు ఇంట్లో సాంబ్రాణి వేస్తుండేటట్టు, అది మీ వ్యాపార స్థలం అయితే వ్యాపార స్థలంలో అయినా సరే ఇలా సువాసన భరితంగా ఇంట్లో ఉండేటట్టు చూసుకోవడం అనేది మీకు భాగ్యాన్ని తీసుకొని వస్తుంది. మీ డ్రెస్సింగ్ చేసుకున్నా కానీ సరే మంచి సెంటు కొట్టుకోండి. మీకే మీరైనా సరే మంచి సెంటు కొట్టుకోండి, లేదా మంచి బాడీ స్ప్రే కొట్టుకోండి, దాంతోపాటు సెంటు కొట్టుకోండి, లేదా చందనపు బొట్టు పెట్టుకోండి. ఇలా సువాసనతో కూడినటువంటి కార్యక్రమాలను మనం వృషభ రాశి వారు చేసుకోరాగలిగితే వాళ్ళకి భాగ్యస్థానము, రాజ్యస్థానము, లాభస్థానము, ధనస్థానాలు యాక్టివేట్ అవడం అనేది జరుగుతుంది. తద్వారా పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు ఎంటర్ అవుతుంది, మీకు అన్ని రకాలుగా శుభాలు కలుగుతుంది. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు అర్థమయ్యేటట్టు చెప్పానని భావిస్తున్నాను, మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ఉన్నాను. వృషభ రాశి వారికి సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. సాయిరామ్.